నీట్ కోచింగ్ లో నెంబర్ వన్ శ్రీ కోర్స్ లైట్స్ నరేంద్ర గారి సారథ్యంలో తెలుగు రాష్ట్రాల్లో విజయవాడలో ఒకే ఒక బ్రాంచ్ తో అందరికంటే అత్యధికంగా మూడేళ్లలో మూడు వేల మెడికల్ సీట్ల track record. NEET short term course లో చేరండి, డాక్టర్ కలలు నెరవేర్చుకోండి. మార్చి పద్దెనిమిది నుండి క్లాసులు ప్రారంభం. Sri Ghouse Light Vijayawada four nine eight four eight two one.
Janasena అధినేత పవన్ కళ్యాణ్ పిఠాపురం నుంచి పోటీ చేయబోతున్నారండి. ఈ మేరకు ఆయన ఇవాళ ఒక అనౌన్స్మెంట్ ఇచ్చారు. ట్విట్టర్లో కూడా సింపుల్గా నేను పిఠాపురం నుండి పోటీ చేస్తున్నాను అని పెట్టారు. దాంతోపాటు ఒక చిన్న వీడియో క్లిప్ కూడా ఉంది, తాను పిఠాపురం నుంచి పోటీ చేస్తున్నట్టుగా. సో గతంలో పోటీ చేసినటువంటి భీమవరాన్ని మరి పవన్ కళ్యాణ్ గారు వదిలేసుకున్నారు, నెంబర్ వన్. నెంబర్ టూ, ఇంకా వేరే వేరే కాన్స్టిట్యున్సీస్ పేర్లు వచ్చినాయి గతంలో, తిరుపతి, గాజువాక ఇట్లాంటివి, అవేవి కాదు అని చెప్పి ఆయన మరి కాకినాడ పరిధిలోని పిఠాపురం నియోజకవర్గాన్ని ఎంచుకున్నారు. ఇక్కడ విశేషం ఏంటంటే ఆ వెంటనే రామ్ గోపాల్ వర్మ ఒక ట్వీట్ చేశాడండి. ఏంటి ఆ tweet? Sudden decision, I'm happy to inform that I'm contesting from Pithapuram. So నేను పిఠాపురం నుంచి కంటెస్ట్ చేస్తున్నాను, పోటీ చేస్తున్నాను, సడన్ డెసిషన్ అట ఇది అని చెప్పి రాశాడు. అంటే నిజంగా పోటీ చేస్తున్నాడా? పవన్ కళ్యాణ్ మీద పోటీగా రామ్ గోపాల్ వర్మ పిఠాపురంలో రంగంలో దిగుతాడా? కానీ నాకైతే ఇది సీరియస్గా అనిపించడం లేదు. ఇదేదో కావాలని జోక్లర్గానే బహుశా రాశాడు అని చెప్పి అనుకుంటున్నాను. ఎందుకంటే వర్మ ఒకవేళ పిఠాపురం నుంచి పోటీ చేస్తే ఆయనకి డిపాజిట్ కూడా వచ్చేటువంటి అవకాశం లేదు. ఇది ఢంకా బజాయించి చెప్పవచ్చు. దానికి ఫస్ట్ రీజన్ ఏంటంటే ఇది ప్రధానంగా కాపుల స్థానం అండి. కాపులు ఎక్కువ మంది ఉంటారు ఈ నియోజకవర్గంలో, పిఠాపురంలో. సో పోటీదారులందరూ కూడా జనరల్లీ స్పీకింగ్ అందరూ కాపులే, ఒకటి రెండు ఎక్సెప్షన్స్ మాత్రమే ఉన్నాయి. ఇప్పుడు ప్రస్తుతం వైసీపీ తరఫున పిఠాపురంలో ఉన్న క్యాండిడేట్ వంగా గీత. ఈవిడ చాలా పాత కాపు అనుకోండి, తెలుగుదేశం పార్టీలో ఉన్నది, ఎంపీగా ఉన్నది, వైసీపీలో ప్రస్తుతం ఎంపీగా ఉన్నది కాకినాడకి. ఆవిడని తీసుకొచ్చి అసెంబ్లీకి పోటీ చేస్తున్నారు మరి జగన్మోహన్ రెడ్డి గారు. సో ఆవిడ కూడా కాపు కులానికి చెందిందే. సో ఆ రకంగా కాపులే ఎప్పుడూ ఉన్నారు. కాపులు కాకుండా వర్మగారిలాగా క్షత్రియ కులానికి చెందిన వ్యక్తి ఒక వ్యక్తి ఉన్నారండి, ఎస్విఎస్ఎన్ వర్మ గారని. ఈయన పేరు ఎందుకు చెప్పుకోవాలంటే ఈయన మరి రికార్డు బద్దలు చేశాడు రెండు వేల పద్నాలుగులో. ఈయన క్షత్రియ కులస్తుడై ఉండి, యాక్చువల్గా క్షత్రియ కులస్తులు ఆ పిఠాపురంలో మినీస్క్యూల్ పాపులేషన్ చాలా తక్కువ మంది ఉన్నారు. అయినా కూడా పోటీ చేసి, అది ఇండిపెండెంట్గా పోటీ చేసి, స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసి భారీ మెజారిటీతో తోటి దాదాపు నలభై ఐదు వేలకు పైగా మెజారిటీతోటి గెలిచాడండి రెండు వేల పద్నాలుగులో. అంటే ఎస్విఎస్ఎన్ వర్మ గారి కంటే చాలా పేరుంది. ఆయన అంతకుముందు తెలుగుదేశం పార్టీలో ఉన్నాడు.
యాక్చువల్గా రెండు వేల పంతొమ్మిదిలో కూడా పోటీ చేశాడు ఆయన తెలుగుదేశం పార్టీ తరఫున, అందువల్ల గెలిచాడు. కానీ రామ్ గోపాల్ వర్మ కనుక రంగంలో దిగితే మాత్రం నాకు చూడాలని ఉంది, కానీ నా కోరిక ఆయన తీరుస్తాడని చెప్పి అనుకోవడం లేదు. ఎందుకంటే ఆయన పోటీలో ఉంటే ఆయనకు డిపాజిట్ కూడా రాదు. జగన్మోహన్ రెడ్డి గారు ఆయనకు సీట్ ఇచ్చే అవకాశం లేదు, ఎందుకంటే వంగా గీత గారికి ఆల్రెడీ ఇచ్చాడు కాబట్టి. లేదు జగన్మోహన్ రెడ్డి గారు ఏమైనా ప్రయోగం చేద్దామని చెప్పి రామ్ గోపాల్ వర్మకి ఇస్తారేమో చూడాలండి. ఇస్తే మాత్రం చాలా వెరైటీగా ఉంటుంది. ఇక పిఠాపురం నియోజకవర్గం గురించి మాట్లాడదాం. పిఠాపురం నియోజకవర్గం ప్రధానంగా నేను ఇంతకుముందు చెప్పినట్టు కాపులు ఎక్కువ మంది ఉంటారు కాబట్టి క్యాండిడేట్లు కూడా జనరల్గా కాపులనే ఎంపిక చేస్తారు. ఈ నియోజకవర్గంలో పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి ఎన్నికలు జరుగుతూ వస్తున్నాయండి. ఈ మధ్యకాలంలో అంటే తెలుగుదేశం పార్టీ ఏర్పడిన తర్వాత పంతొమ్మిది వందల ఎనభై రెండు నుంచి చూసుకుంటే టీడీపీ ఎక్కువసార్లు గెలిచింది. ఇక్కడ ఎనభై మూడులో, ఎనభై ఐదులో, తొంభై నాలుగులో మూడు సార్లు టీడీపీ గెలిచింది. కాంగ్రెస్ పార్టీ మరి ఎనభై తొమ్మిదిలో గెలిచింది ఒకసారి, ఒకసారి బీజేపీ గెలిచింది, ఒకసారి ప్రజారాజ్యం గెలిచింది, రెండు సార్లు ఇండిపెండెంట్లు గెలిచారు. అది విశేషం. ఇక్కడ చెప్పుకోవాల్సిన ఇంకొన్ని విశేషాలు ఉన్నాయి. పిఠాపురంలో ప్రస్తుతం ఎమ్మెల్యే వైసీపీ పార్టీకి చెందినటువంటి పెండెం దొరబాబు గారు. ఈ దొరబాబు గారికి ఎందువలనో మరి జగన్మోహన్ రెడ్డి గారు టికెట్ ఇవ్వలేదు ఈసారి. ఇవ్వకుండా కాకినాడ ఎంపీగా ఉన్నటువంటి వంగా గీత గారికి ఇచ్చారు ఆ టికెట్. ఈయన పరిస్థితి ఏమిటో ఇంకా తెలీదు. కానీ ఆయన రెండుసార్లు గెలిచాడండి. రెండు వేల నాలుగులో బీజేపీ నుంచి గెలిచాడు. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో లాస్ట్ ఎలక్షన్స్లో వైసీపీ అభ్యర్థిగా గెలిచాడు. అలాగే వంగా గీత ఎవరైతే ఇప్పుడు పోటీలో ఉన్నారో why YCP తరఫున, ఆవిడ రెండు వేల తొమ్మిదిలో ప్రజారాజ్యం పార్టీ తరఫున గెలిచారు. అది విశేషం. ఇంకొక విశేషం ఏంటంటే ఇక్కడ జనరల్లీ స్పీకింగ్ ఇది టీడీపీకి చాలా బలమైనటువంటి నియోజకవర్గం, కానీ ఇండిపెండెంట్లు ఇతర పార్టీల వారు కూడా గెలిచారు. దాన్ని బట్టి ఏమిటంటే ఇక్కడ పార్టీలతో పాటు వ్యక్తుల ప్రాధాన్యతను బట్టి కూడా గెలుపు ఉంటుంది అనేది అర్థం చేసుకోవాలి. ఆ నేపథ్యంలో పవన్ కళ్యాణ్కి రెండూ కలిసి వస్తాయి. ఒకటేంటంటే కులపరంగా ఆయన కాపు కాబట్టి ఇక్కడ ఎట్లాగో కాపులు మెజారిటీ కాబట్టి ఆయనకు అనుకూలం. రెండవది మరి కులంతో పాటుగా వ్యక్తులకు కూడా ప్రాధాన్యం ఉందని చెప్పాను పార్టీల కంటే కూడా. ఎందుకంటే ఇంతకుముందు చెప్పినట్టు TDP, BJP, Prajarajyam plus independents వీళ్ళందరూ కూడా గెలిచారు. ఆ రకంగా చూసినప్పుడు పవన్ కళ్యాణ్కి యాక్చువల్గా ఇది మంచి నియోజకవర్గం అండి, ఆ రెండు రకాలుగా చూసినప్పుడు.
నీట్ కోచింగ్ లో number one Shri Coast Lights Narendra గారి సారథ్యంలో తెలుగు రాష్ట్రాల్లో విజయవాడలో ఒకే ఒక బ్రాంచ్ తో అందరికంటే అత్యధికంగా మూడేళ్లలో మూడు వేల మెడికల్ సీట్ల track record. NEET short term కోర్సులో చేరండి, డాక్టర్ కలలు నెరవేర్చుకోండి. మార్చి పద్దెనిమిది నుండి క్లాసులు ప్రారంభం. Shri Ghouse Light Vijayawada four nine eight four eight two one.